Councillor, 17వ వార్డు కౌన్సిలర్ ఆవిడ ఒక కంప్లైంట్ కూడా ఇచ్చారు. డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారు, తన దగ్గర మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తానని చెప్పేసి 40 లక్షల రూపాయలు. మిమ్మల్ని ఏమైనా అప్రోచ్ అయ్యారా అసలు వాళ్ళు, లేకపోతే ఏ విధంగా మీకే తెలిసింది అది?
17వ వార్డు కౌన్సిలరు భువనేశ్వరి, ఆమె అరటికాయలు అమ్ముకొని, ఆమె హోల్సేల్ డీలర్.
భువనేశ్వరి గారు. ఓకే.
ఆమె రకరకాల అరటి బండ్లు, తోపుడు బండ్ల వాళ్ళకంతా అరటి పండ్లు సప్లై చేసి మళ్ళీ సాయంకాలం ఉన్నవాళ్ళు అరటి పండ్లు దాంట్లోనే పెద్ద డీలర్ ఆమె.
అవునవును.
ఆమె దగ్గర ఆమె రాజకీయంలో నామం తీసుకొచ్చి పెట్టి, ఆమె రాజకీయాలు లేదు ఇంతకుముందు ఎప్పుడు కూడా.
ఓకే.
అలాంటి ఆమెని నీకెందుకు, నీకు నేను చైర్మన్ గిరి ఇస్తానని చెప్పేసి డబ్బులు అడిగి తీసుకున్నారు. 80 లక్షలు చెప్పి 40 లక్షలు తీసుకుని 40 లక్షలు తీసేసుకున్నారు. పుత్తూరులో ఎవరినైనా చెప్తారు ఆమె దగ్గర డబ్బులు తీసుకున్నారని చెప్పేసి.
అవును,
అది నేను చెప్పడం కాదు, చిన్నపిల్లలనే చెప్తారు.
ఓ,
ఇప్పుడు ఆమె వచ్చి బయట వచ్చి చెప్పింది, అంతే తేడా.
విత్ ప్రూఫ్స్ పెట్టారు కదా ఆవిడ, విత్ ప్రూఫ్స్ చూపించారు కదా,
విత్ ప్రూఫ్ చూపించారు. డబ్బులు క్యారీ చేసుకెళ్ళడం అన్ని వీడియోలు అంతా కూడా తీసుకెళ్ళి చూపించారు.
ఎవరు కుమారస్వామి అని చెప్పేసి
కుమారస్వామి అంటే ఆయన తమ్ముడు.
తమ్ముడు.
వీళ్ళు ఏం చేశారంటే మండలం ఒక్కొక్క మండలం ఒక్కొక్క కుటుంబం పంచుకున్నారు. పుత్తూరు ఒకరికి, నగరి ఒకరికి, విజయపురం ఒకరికి, రెండు ఒకరికి ఇట్లా పంచుకున్నారు.
ఓహో,
అంటే అందరూ సర్వభౌమపతులు అన్నమాట.
అచ్చా అచ్చా.
ఎవరు ఏ మండలంలో వచ్చే ఆదాయం వాళ్ళు తీసుకెళ్ళిపోతూ ఉంటారు.
అంటే మామూలుగా తండ్రి తరపున వచ్చే ఆస్తులను ఏ విధంగా వాటాలు వేసుకుంటారో ఇక్కడ నియోజకవర్గాన్ని కూడా అలా విభజించుకున్నారా?
పూర్తిగా అసలు పూర్తిగా ఒకరి దాంట్లో ఒకరు ఎంటర్ గారు.
ఆహా. మళ్ళీ ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా,
మట్టి, గొల్ల, ఇసుక, ల్యాండ్ కబ్జాలు కానీ సెటిల్మెంట్లు కానీ ఏదున్నా కూడా ఆ మండలం సంబంధించిన ఏ మనిషి చేస్తూ ఉంటారు అది. అయితే ఆ రోజు ఈయన ఉన్నాడు, ఈమె తెలియకుండా ఆయన చేస్తుంటాడు అనుకోవాలి. ఎందుకంటే ఇది ఎలక్షన్ సంబంధించిన ఇష్యూ. ఇది పూర్తిగా ఇది ఏదో ఆమె ఆఫ్ నోటీస్లో అయిపోయిందని చెప్పడానికి కూడా లేదు.
అవును.
పూర్తిగా ఈమె అప్రూవల్తోనే ఆ రోజు ఆమెకు మాట ఇచ్చారు. ఏమని, ఇట్లా మరిగా చైర్మన్ గిరి అడుగుతా ఉంది, చైర్మన్ గిరి వల్ల 40 లక్షలు ఇస్తా అని చెప్పి తీసేసుకున్నారు. క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగిపోయింది.
ఓ,
దాని తర్వాత ఇంకొకరు ఎవరో డబ్బులు ఎక్కువ ఇచ్చారని చెప్పేసి వాళ్ళకి కట్టబెట్టారు. ఇది అనైతికం నిజం చెప్పాలంటే. అసలు ఫస్ట్ ఒక ఎస్సీ మహిళ దగ్గర డబ్బులు తీసుకోవడానికి ఆమె చేతులు ఎట్లా వచ్చినా నాకు అర్థమే కావట్లే. ఏదైనా ఉంటే మన దగ్గర ఉన్నది జోబులో సాయం చేయాలి.
అవును.
అట్లా కాకుండా ఏమో వాళ్ళ దగ్గరే వసూలు కార్యక్రమం మొదలుపెట్టింది. దాన్ని బట్టి చెప్పచ్చు వీళ్ళకి ఎస్సీస్ పట్ల ఉన్న ఆదరణ కానీ అసలు ఏదేదో చెప్పుకుంటా పోతారు, మేము వాళ్ళ కోసం పుట్టామన్న ఫీలింగ్ ఇస్తారు.
ప్రీవియస్గా కూడా ఆవిడ ఒకసారి నోరు జారారులేండి, మేమన్నా అంటరాని వాళ్ళమా, ఎస్సీలమా ఏంటి దూరంగా ఉన్నారని చెప్పేసి ఒకానొక సమయంలో అన్నారు ఆవిడ.
అదే ఇంకా ఆమె నిజమైన మనస్తత్వం ఏంటో ఆ రోజు బయటపడింది మాటల సందర్భంలో. ఆమె ఎస్సీస్ పట్ల ఆమె ఏమనుకుంటుందనేది ఆ రోజు
బహిరంగంగానే బయటకు వచ్చింది కదా, అవును.
వచ్చేసింది బయటికి. అది ఆమె లోబడున్న మనస్తత్వం. బయట కూడా ఏంటంటే డ్రామా ఆర్టిస్ట్, ఆమె సినిమా యాక్టర్ కాబట్టి ప్రతిదీ పండించగలదు.
అవును.
ఏదన్నా కూడా అబద్ధం కూడా గట్టిగా డ్రామాలాగా యాక్ట్ చేయగలదు. అదే చేస్తూ ఉంది. ఇవాళ ఆమెకి న్యాయం లేదు. ఏదనంటే కూడా ఆమె కూటికి ఇబ్బంది పడుతుందంట కౌన్సిలర్ ఆమె చెప్పేది. ఇంకా ఏం గురించి ఏమి ఇబ్బంది పడినప్పుడు ఏం గురించి ఏమనుకోలే, ఏం కూటికి ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి.